హలో హలో గైస్, అందరికీ నమస్కారం. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.
మనము కొత్త ప్లేస్కి ఆగస్ట్లో రావటము, వినాయక చవితి మన మొదటి పండుగ ఇక్కడ చేసుకోవటము, వరుసగా ఇంకా పండగలు ప్రతి మంత్ వస్తున్నాయి అన్నమాట. సో ఇక్కడ కొంచెం పండగలు ఎక్కువ సెలబ్రేట్ చేసుకున్నట్టే ఉంది. లాస్ట్ ఇయర్ పండగలన్నీ వర్జీనియాలో చేసుకున్నాం కదండి, వినాయక చవితి నుండి వరలక్ష్మి వ్రతం వరకు. ఈ సంవత్సరం వినాయక చవితి నుంచి మనం ఇక్కడ పూజలు చేసుకుంటున్నాము. పద్ధతి అంతా ఒకటే అయినా కానీ ప్లేస్ మారే బట్టి కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది అనమాట. పూజ అక్కడ దొరికే వస్తువులు బట్టి కూడా కొంచెం మనకి డిఫరెంట్గా అనిపిస్తుంది కదా. అక్కడ నాకు ఇండియన్ ఫ్లవర్స్ అన్నీ దొరికి ఇక్కడ నేను బొకే తెచ్చుకొని అవి కట్ చేసుకుని పెట్టుకున్నాను అనమాట. మామిడి కొమ్మలు అన్నీ ఉండేవి. లాస్ట్ ఇయర్ పూజలో నాకు అన్నీ దొరికాయి. మీరు లాస్ట్ వీడియో చూసుంటారు. అలా పూజనైతే కంప్లీట్ చేసుకొని కార్తీక పురాణం చదివి మా అత్తవారు కాల్ చేస్తారని వెయిట్ చేస్తున్నాం అనమాట. అక్కడ మా ఇంట్లో కేదారేశ్వర స్వామి వ్రతం అవుతుంది.
ప్రసాదం కూడా ఇచ్చి పంపించారు. అలాగ వస్తున్న మార్గంలో తన చచ్చిపోయిన తండ్రి కనిపించాడు.
అక్కడ చెప్పేటప్పుడు మేము కథ వినేసి ఇక్కడ మాకు పూజ చేసి కొంచెం బూరెలు అవి నైవేద్యం చేసి దేవుడి దగ్గర పెట్టి వ్రతం అనేది మేము ఇక్కడ పూజ కంప్లీట్ చేసుకుంటాము.
తండ్రి కుమారులు కూడా తల్లి వద్దకు వచ్చారు. వెంటనే తన భర్త వచ్చాడు ఆనందంతో ఆ యొక్క భర్త పాదాలు
మా ఊర్లో మా ఇంట్లో చాలా నిష్ఠా నియమాలతో ఊర్లో మొత్తం ఎవరెవరు కార్తీక పౌర్ణమి ఉంటుందో అందరూ చాలా బాగా చేసుకుంటారండి ఈ పండుగ.
భూయా జగన్మంగళం.
అక్కడ ఈ సంవత్సరం కూడా అక్కడికి వెళ్ళడం అవ్వలేదు, చాలా బాధ అనిపించింది. వీడియో కాల్లోనే కథ అంతా వినేసామన్నమాట, పూజ అంతా చూసాము.
వచ్చిన పుష్పాలు
అక్కడ మీరు చూసినట్లయితే చుట్టూ మా అమ్మ మా చెల్లి వాళ్ళు వీడియో తీస్తున్నారు.
హే గాయ్స్, అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఇంట్లో ఇక్కడ పూజ అయిపోయింది, చూసారు కదా. ఇండియా నుంచి మొత్తం మేము కథ అవన్నీ వినేసామన్నమాట. ఇక్కడ కొంచెం ప్రసాదాలు చేసి ఈవినింగ్ దారుణం ఏంటంటే 4:11 4:28 వరకే ఉందంట మాకు. కనీసం 6 వరకు కూడా లేదు పౌర్ణమి. కనుక 3:30 కల్లా పూజ కంప్లీట్ అయిపోతే 6 తర్వాత మేము ఫాస్టింగ్ బ్రేక్ చేయాలి. ఈ రోజంతా ఫాస్టింగ్ ఉంటాం కదా, 6 తర్వాత ప్రసాదం తినటమే అనమాట. ప్రసాదాలు చేసేటప్పుడు మళ్ళీ కలుస్తా గైస్.
మీకు ఆల్రెడీ నేను వ్లాగ్స్లో చెప్పా కదండి, నా దగ్గర ప్రాపర్ ఇండియన్ మిక్సీ లేదనమాట. రుబ్బులు చేసుకోవటానికి ఇడ్లీ దోశ అది కాస్త బెటర్ అండి. గారెలది చాలా థిక్గా చేయాలి కదా, చాలా కష్టం. నా దగ్గర ఉండే జ్యూసర్ బ్లెండర్తోనే ట్రై చేస్తున్నాను. ఎంత ట్రై చేసినా కానీ కొంచెం వాటర్ వేస్తేనే అవుతుంది కదా. సో అలా కొంచెం పలచబడిపోయింది రుబ్బులు తయారు చేశాను. కానీ సరే కొంచెం పలచబడిపోయినా వేసేద్దాం గారెలు అంటే బెల్లం గారెలు కూడా అనుకున్నాను అనమాట. ఇంకా గారెల షేప్ రాదని నాకు అర్థమైపోయింది. అసలే బెల్లం కలిపితే ఇంకా పలచగా అయిపోతుంది కదండి. అయినప్పటికీ ఎలా వస్తే అలా ట్రై చేద్దాం అనుకున్నాను. ఒక పక్క పెసరపప్పు బూరెల కోసం అయితే పెసరపప్పుని వేపుకొని ఉడికించుకొని ఉండలుగా చుట్టుకున్నాను అనమాట. అడ ఆల్రెడీ తయారు చేసాను దీన్ని ముంచి వేయటానికి.
హే గాయ్స్, ఆ ప్రసాదాల కోసం అయితే మోస్ట్లీ ఇంకా అన్నీ రెడీ చేస్తాను. బెల్లం కలిపేసిన గారెలకి వేరేగా, చప్పటి గారెలకి వేరేగా రుబ్బు తయారు చేశాను. ఇంకా బూరెలు వేయటానికి ఆ ఉండలు చుట్టేశాను, ఆ ఆడ కూడా తయారు చేసాను. ఇప్పుడైతే పులిహోర కోసం అయితే రైస్ పెట్టుకుంటాను. అది అయిపోతే ఒక పక్క పులిహోర తాలింపు, ఇంకా గారెలు బూరెలు ఒకేసారి వేసేస్తాను. 4:20 కనుక మోస్ట్లీ 3:30కి అంతా పూజ చేసేద్దాం అనుకుంటున్నాను.
టెంపుల్కి వెళ్తామో వెళ్ళమో కూడా తెలియదు అనమాట. మా వారికి ఈరోజు కూడా ఫుల్ అసైన్మెంట్స్ ఉన్నాయి, 2 అసైన్మెంట్స్. అసలు ఆయన పూజకి ప్రతి పూజలకి అసైన్మెంట్స్ ఉంటాయి, అదేంటో. నేనైతే ఒక పక్క అన్నం పెట్టాను, వెళ్తామో వెళ్ళమో కానీ నీళ్ళు నానబెట్టుకుందామని, గుడికి వెళ్తే పనికి వస్తాయని. దేవుడి దయ.
ఇండియా నుండి అప్పుడు ఒత్తులు తెచ్చుకునేటప్పుడు 365 ఒత్తులు కూడా తెచ్చుకున్నానండి. మీరు అనుకోవచ్చు లాస్ట్ వీడియో ఈ వీడియో సేమ్ అంతా ఒకేలా ఉందని చెప్పి. ఈసారి అప్పుడైతే ఒక ప్లాన్ ఉంది గుడికి వెళ్ళటానికి, ఇప్పుడైతే చాలా దూరం, మనకి ఎక్కడుందో తెలియదు, దీనికి చాలా అసైన్మెంట్స్ ఉన్నాయి. అయినప్పటికీ కానీ నానపెట్టుకొని ఉంచుకుంటే ఒకవేళ వెళ్ళాల్సి వస్తే నాకు పనికి వస్తుంది కదా అనుకున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే లడ్డు గోపాల్ ముందు ఇలా ఉండేవారు కదండి, ఆ పింక్ కలర్ డ్రెస్. తర్వాత కార్తీక పౌర్ణమి ముందు రోజు అన్నీ క్లీన్ చేసి మార్చాను అనమాట. మార్చేటప్పుడు కొంచెం పెయింట్ వేసాను, ఐస్కి కిరీటం లాగా అవన్నీ పెట్టాను. బాబా వారికి కూడా ఇలా వైట్ కలర్ ఉండేది కదా, నేనేమో ఆరెంజ్ కలర్ పెయింట్ అవి వేసి చిన్న దండలాంటి పెయింట్ వేసాను, చాలా బాగా వచ్చింది. ఒకవైపు పులిహోర కోసం అన్నం అవుతుందనమాట, ఒకవైపు ఏమో బూరెల కోసం ఆయిల్ వేడి చేస్తున్నాను. దేవునికి పనికొస్తాయి కదా, తర్వాత మాకు కూడా పనికొస్తాయి అని ఒక ప్లేట్ సెట్ కార్తీక పౌర్ణమి ముందు తీసుకున్నాను, ప్రసాదాలు పెట్టడానికి కూడా నా దగ్గర ప్రాపర్గా లేవు కదా అని. గారెలు కష్టపడి కొంచెం పలచగా చేస్తా కదా అండి రుబ్బు, అయినప్పటికీ ఒక కొంచెమైన షేప్లో వస్తున్నాయి ఈ గారెలు. ఇంకా తీపి గారెలు అయితే ఇంక ఇంపాసిబుల్, అసలు రావు. సో వాటినైతే ఇలా పునుగుల్లా వేసాను, ఇంకా అవి బాగా రాలేదని. బూరెలు మాత్రం చాలా బాగా వచ్చాయి అనమాట, పర్ఫెక్ట్గా వచ్చాయి అసలు.
అయిపోయినాయి. పులిహోరకి ఇలా కొంచెం మెతుకులు పొడి, అంటే చాలామంది తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, కొంతమంది ముద్దగా అయిపోద్ది అంటారు కదా, ఇలా మెతుకు మెతుకుగా ఉండేటట్టు రైస్ చేసుకుంటే బాగా వస్తుంది పులిహోర.
ఆయిల్తో చేయవలసినవన్నీ ప్రసాదాలు అయిపోయాయండి. ఇప్పుడైతే ఇంకా పులిహోర కోసము చింతపండు మరుగునైతే మరిగించుకుంటున్నాను. ఈరోజు ఏం చేశా అంటే, నేను 10,000 స్టెప్స్ అనుకుంటున్నాను కదండి, ఈ మధ్య కొంచెం తగ్గిపోతుంది కూడా అనమాట. అయినప్పటికీ ఈరోజు ఫాస్టింగ్తో అసలు ఎలా చేయగలనో తెలియదు కనుక కొంచెం పొద్దున్నుంచే ఇవి చేస్తున్నప్పుడంతా కూడా ఒక 1500 1500 అలా స్టెప్స్ వేసుకుంటున్నాను మధ్య మధ్యలో. అలా సగం వాకింగ్ అయితే ఈరోజు ఫినిష్ చేయగలిగాను. అలా ఒక పక్క వాక్ చేసుకుంటూ ఈ గారెలు అయ్యాక పులిహోర కూడా తాలింపు వేసాను. చింతపండు పులిహోర చేశాను అనమాట.
పులిహోర కూడా ఎప్పుడు పొద్దున్న పూజ చేశాక నైట్ మళ్ళీ పూజ చేసేవాళ్ళం కదండి. ఈరోజు ఏంటంటే మధ్యాహ్నం లాగే పడిపోయింది. 4:30 అంటే ఇంకా లోపలే పూజ చేసేయాలి కనుక పొద్దున్న పూజ అయిన నుండి కూడా నేను ఇంకా ఈ నానపెట్టుకోవటము, మళ్ళీ పూజ చేసుకోవటం, లలిత సహస్రనామం చదువుకోవటం ఇవన్నీ చేస్తూనే ఉన్నాను కంటిన్యూస్గా. ఇప్పుడైతే కొంతవరకు అరేంజ్ చేస్తాను. ఇప్పుడైతే డ్రెస్ మార్చుకొని వస్తా గైస్. మన చైతు ఇండియా నుండి వచ్చేటప్పుడు నా కోసం ఈ శారీ పట్టుకొచ్చిందనమాట. నా దగ్గర ఉండే బ్లౌజ్కి మ్యాచ్ చేసి ఇంకా కొత్త చీరను అదే కట్టుకున్నాను ఈరోజు పూజకి. ఇలా ప్రసాదాలన్నీ తయారు చేసి పూజనైతే కంప్లీట్ చేసుకోగలిగామన్నమాట. మేమైతే పొద్దునుంచి ఫాస్టింగ్ ఉన్నాము. 4:30కి పూజ అంటే 3:30కి అంతా పూజ ఆల్మోస్ట్ కంప్లీట్ చేయగలిగామన్నమాట. 4:30కి కంప్లీట్ అయిపోయిన కార్తీక పౌర్ణమి ఈవినింగ్ 6 వరకు ఉందాం అనుకున్నాము ఫాస్టింగ్. అందుకు పొద్దున్నుంచి వాటర్ కూడా తాగలేదనమాట నేను మా హస్బెండ్.
రుండమాలం తనౌ సర్పజాలం మహాకాలకాలం.
ఈసారి మా హస్బెండ్ పొద్దున్నుంచి అసలు ఏం తినలేదు, ఏం తాగలేదు కూడా.
ఇంకా 5:30 అయింది. 6 అయితే తినాలి. పొద్దున్నుంచి ఇద్దరం వాటర్ కూడా తాగలేదు, ఏం తినలేదు. చందమామ కోసం వచ్చా. లాస్ట్ టైం గౌరీ పౌర్ణమికి బాల్కనీ నుండి కనిపించిందని వెళ్తే లేదు. ఇక్కడ బయట సూపర్ కనిపిస్తుంది కానీ చెట్లు అడ్డుగా ఉన్నాయి.
సడన్గా పప్పు చేయలేదని గుర్తొచ్చి పప్పు చేస్తున్నా అండి. తీపి వస్తువులతో పప్పు ఉంటేనే కొంచెం తినగలం కదా అని చెప్పి మా వారికి కూడా పిలిచా అనమాట. రండి చందమామ చాలా బాగా కనిపిస్తుంది అంటే ఆయన కూడా వచ్చి చంద్రుని దర్శనం చేసుకున్నారు. కార్తీక పౌర్ణమి కదండి. ఆ తర్వాత ఇంకా ఫాస్టింగ్ బ్రేక్ చేయాలి కదండి. అసలు పొద్దునుంచి ఫాస్టింగ్ కానీ అంతకు మించి తినేస్తున్నామేమో అనిపిస్తుంది. ప్రసాదాలు ఫుల్గా పెట్టుకున్నాము. ఇప్పుడు నా బాధ అండి, గుడికి వెళ్ళలేకపోతున్నామని ఆ బాధ అనమాట నాకు.
హే గైస్, పూజ మంచిగా అయిపోయింది.
మా వారికి అసలు అసైన్మెంట్ కంప్లీట్ అవ్వలేదు.
ప్రసాదాలు అవి చాలా బాగున్నాయి, మంచిగా వచ్చాయన్నమాట. అంటే ఏ షేరింగ్ అయినప్పటికీ కూడా ఏ డిస్టర్బెన్స్ లేకుండా అయిపోయింది. అది చాలా హ్యాపీ అసలు. మంచిగా అయిపోయింది పూజ. కాకపోతే డిసప్పాయింట్మెంట్ ఏంటి అంటే టెంపుల్కి వెళ్ళలేకపోయాము. అది చాలా నాకైతే అసలు చాలా చాలా బాధగా ఉంది. నేను ఇప్పుడు దాకా ట్రై చేశాను అనమాట, ఏమైనా వెళ్ళగలమేమో అని. టైం ఇప్పుడు 8 అయిందనమాట. 9కి టెంపుల్ క్లోజు. మనకి చాలా దూరం అది. ఫస్ట్ ఇలాంటి టైంలో అనిపిస్తుంటుంది అనమాట మనకు కూడా కారు ఉంటే బాగుండు, మన మట్టు మనం వెళ్ళొచ్చేయచ్చు అని. ఈ ఇయర్కి టెంపుల్ దర్శనం ప్రాప్తి లేదనుకుంటా. ఇంట్లోని పూజ చక్కగా అయిపోయింది. మెయిన్ ఏంటంటే మనం ఇప్పుడు దాకా వెళ్ళలేదు కదా ఈ కొత్త ప్లేస్కి వచ్చాక, అసలు తెలియదు ఎక్కడుంటుందని. ఇంటర్నెట్లో చూసాను అనమాట, ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్లో శివలింగం కూడా ఉన్నారు అని చూశాను. సో ఈ మంత్లో ఏదో ఒక రోజు వెళ్తే అదే హ్యాపీ నాకు. ఖచ్చితంగా మీకు చూపిస్తా గైస్ ఒకవేళ వెళ్తే. నాకు అదే కొంచెం దినిగా ఉంది కానీ పూజ అంతా బాగా అయిపోయింది. ఓకే గైస్, మీ అందరూ కూడా కార్తీక పౌర్ణమి బాగా చేసుకున్నారు అనుకుంటున్నాను. Thank you so much చివరి దాకా చూసినందుకు. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి గైస్. వీలుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye bye.